రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు వీకోట, కోలారు, నంగలి మరియు చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైట్ వచ్చేసి రెండు వందల పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి నూట తొంభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చాక్లెట్ నూట డెబ్బై రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయల వరకు కూడా వికోటా మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ రోజా పూలు వికోటా మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి యాభై ఐదు రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ముప్పై ఐదు రూపాయలతో నుండి యాభై ఐదు రూపాయల దాకా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో వెళ్ళడం అయితే జరిగింది. ఇక నంగిల్ మార్కెట్లో విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిల్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట తొంభై రూపాయల దాకా సెంటెల్లో, సెంట్ వైట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో, పూర్ణిమ వైట్ వచ్చేసి నూట ముప్పై రూపాయలతో ఉండి నూట డెబ్బై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట తొంభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది రోజా పూలు. ఇక ఎక్కువగా డిమాండ్ ఉండడంతో నూట తొంభై రూపాయలు జరగడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో బంతి వచ్చేసి ముప్పై రూపాయలతో యాభై రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా కిలో వచ్చేసి ముప్పై రూపాయలతో ఉండి యాభై రెండు రూపాయల దాకా నెంబర్ వన్ బెస్ట్ పూలు పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే ఈరోజు కిలో చిక్బలాపూర్ మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి నూట యాభై నుండి నూట డెబ్బై రూపాయలు. ఇక వైట్ వచ్చేసి నూట ముప్పై నుండి నూట నలభై వరకు కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట యాభై రూపాయలు. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కలర్ విషయానికి వస్తే కలర్స్ వచ్చేసి నూట ముప్పై రూపాయలతో ఉండి నూట నలభై రూపాయల దాకా కలర్స్ పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో ఈరోజు కిలో రోజా పూలు వచ్చేసి రెండు వందల పది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. అరకాసి వచ్చేసి నూట ఎనభై నుండి రెండు వందల దాకా పోవడం అయితే జరిగింది. ఇక ఎల్లో వచ్చేసి నూట డెబ్బై నుండి రెండు వందల ఇరవై రూపాయల వరకు కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో బంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నలభై రూపాయలతో ఉండి నలభై ఎనిమిది రూపాయలు ఎల్లో, యాభై రూపాయలు వచ్చి ఆరెంజ్ పలకడం అయితే జరిగింది. ఇక మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి నూట యాభై రూపాయల నుండి నూట డెబ్బై రూపాయలు, వైట్ వచ్చేసి నూట ముప్పై రూపాయలతో ఉండి నూట నలభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వైట్ రెండు వచ్చేసి నూరు రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు కోలార్ మార్కెట్లో ఈరోజు నూట యాభై రూపాయలతో ఉండి రెండు వందల రూపాయల దాకా నెంబర్ వన్ బెస్ట్ పూలు పలకడం అయితే జరిగింది. అరకాసి వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక కోలారు, పలమనేరు రెండు చేరి మనకు రెండు మార్కెట్లలోనే ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయల వరకు కూడా ఎల్లో బంతి పూలు పోయాయి. ఆరెంజ్ కూడా ముప్పై ఐదు నుండి నలభై ఐదు రూపాయల వరకు కూడా ఎల్లో బంతి, ఆరెంజ్ రెండు ఒకే దీంతో పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, వివిధ మార్కెట్లో ఈ ఈరోజు ఏ ఏ పూలు ఏ ధరలు అమ్మాయి అనేసి ప్రత్యేకంగా రైతుల కోసమే ఈ రైతే రాజా అని యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులు, వ్యాపారస్తులు చూసిన తర్వాత మన ఛానల్ కోసం, మన కోసం లైక్ కానీ షేర్ షేర్ కానీ చేస్తే ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి అవగాహన కలిగించేకి మీ వీడియో, మీ సహకారం అనేది ఎంతో యూజ్ అవుతుంది. చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేయండి. Thank you. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు వికోటా మార్కెట్లో యాక్షన్ అనేది ప్రారంభమై పన్నెండు నలభై ఒక గంటకి యాక్షన్ అనేది క్లోజ్ అవుతుంది. ఇక నంగలి మార్కెట్ వచ్చేసి పన్నెండు ఇరవైకి యాక్షన్ అనేది స్టార్ట్ అయ్యి పన్నెండు ఇరవైకి యాక్షన్ అనేది స్టార్ట్ అయ్యి మనకు ఒకటిన్నర దాకా కూడా మార్కెట్.